ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయడం సరిగ్గా రాకపోతే ఏమనుకోకండి. అంటే యూట్యూబ్ కొత్త కదా, సబ్జెక్ట్కి అయితే కొత్త కాదు, కానీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో మాత్రం కొంచెం కొత్తే కదా, అందుకోసం అండి మీకు తెలియడం కోసమేనండి ఇదంతా. దగ్గర దగ్గర గీత తక్కువ, ఒక గీత ఎక్కువ ఉందండి, తొమ్మిది ఇంచులు వచ్చింది, అంటే నాకు ఎయిటీన్ వచ్చింది. ఓకేనా? అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది అనమాట. ఇది తగ్గించాలి. తగ్గించాలంటే ఏం చేయాలి మరి మనం? అంతే కదా. మీరైతే ఇట్లా ఆలోచిస్తారా? ఈ విధంగా తగ్గించేస్తే చూడండి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి చంక రౌండ్ అండి. చంక రౌండ్ ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. అంటే ఈ ఒక్క వీడియో తోటి మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నామండి. ఫస్ట్ కింద వైపున ఏ విధమైన క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ప్లస్ ఇక్కడ బ్లౌజ్ పొడవు తీసుకున్నామండి, పదిహేనున్నర మార్క్ చేసుకున్నానండి. అదే పదిహేనున్నరని ఇరువైపున ఈ విధంగా కూడా మార్క్ చేసేసుకున్నాను. చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. చూడండి, మీకు ఆర్మోల్ రౌండ్ తెలియాలంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ ఉండాలి కదా, కానీ ఫస్ట్ ముందు బ్యాక్ కట్ చే మార్క్ చేసుకున్నామండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. ప్లస్ దానికి ఏమో వన్ ఇంచ్ డాట్, అంటే ఈ నడుము కొలత వచ్చేసి థర్టీ ఫోర్ అండి. థర్టీ ఫోర్లో నాలుగో భాగం ఎంత అండి? ఎనిమిదిన్నర. ఓకేనా? ఇది డీప్ నెక్ కొలత కాబట్టి దీనికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేయండి. వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత అండి? తొమ్మిదిన్నర అనమాట. చూడండి, అదే తొమ్మిదిన్నరని ఇక్కడ మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా? మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకున్నాను, ప్లస్ ఖర్చు. ఓకేనండి, ఇంతవరకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ కూడా కింద వైపున డాట్స్ కూడా ఒకేసారి మార్క్ చేసేసుకుని వెళ్దాము. మొత్తం ఎంత అండి? తొమ్మిదిన్నర. ఇలా సగానికి మార్క్ చేసుకున్నామండి బ్యాక్ సైడ్ డాట్స్ కోసం. ఎంత వచ్చింది? పావు తక్కువ ఐదు ఇంచులు అండి. అదే పావు తక్కువ ఐదు ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, డాట్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ అనమాట. ఇది వన్ ఇంచ్ డాట్ కాబట్టి ఇటువైపున హాఫ్ ఇంచ్, ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. చూడండి అండి. ఇంకొచ్చేసి సైడ్ క్రాస్ ప్రతి వీడియోలో చెప్పినట్టుగా నేను ఈ సైజ్ వాటికి వచ్చేసి హాఫ్ ఇంచ్ తీయండి. చిన్న సైజ్ బిలో థర్టీ ఉండే వాటికి వచ్చేసి ఒక పావు ఇంచు తీయండి. ఈ క్రాస్ తీయడం వల్ల ఏంటంటే ఉపయోగం అంటేను సైడ్ వచ్చేసి ఏ విధంగా ముడతలు రావండి. ప్లస్ కుట్టి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ సైడ్ ఉన్న ఖర్చు బయటకు వచ్చేస్తుందండి. ఏంటి క్రాస్ తీయకుండా కుడితే, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి, ప్రాబ్లం ఏముండదు. ఓకేనండి, ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఈ నడుము కొలతకు వచ్చేసి ఐదున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. అదే ఐదున్నరని ఇక్కడ కూడా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నానండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. అదే ఆరు ఇంచులు ఇటువైపు కూడా మార్క్ చేసుకుంటే ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవచ్చు. చూడండి, ఇది మార్క్ చేసిన తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, ఈ సైజ్కి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచు తీసుకోండి. ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోండి. చంక వైపున ఏ విధమైన ముడతలు రావన్నమాట. చిన్న సైజు వాటికైతే థర్టీ బిలో వాటికి వన్ ఇంచు పెట్టి చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. చూడండి, ఈ స్కేల్ తీసుకొని ఈ లైను ఈ లైను ఈ మార్కింగ్ ఈ మూడు టచ్ అయ్యే విధంగా ప్లేస్ చేసి ఈ విధంగా చంకరౌండ్ గీసేయడమేనండి. ఓకేనా? ఇంతవరకు క్లియర్ అయిపోయింది కదండి. ఇప్పుడు మీరు ఈ చంక రౌండ్ని ఏ విధంగా కొలుస్తారు అనేదే కదా డౌట్. ఇంకా చెప్తాను చూడండి. ఇక్కడ మనం షోల్డర్కి ఎంత తీసుకుంటామండి మార్జిన్? ఈ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ హ్యాండ్ని వచ్చేసి హ్యాండ్ని వచ్చేసి మనం ఈ చంకకి ఎక్కించేటప్పుడు ఎంత మార్కింగ్ పెట్టుకుంటామండి? హాఫ్ ఇంచ్ కదా. చూడండి, ఈ విధంగా half inch half inch mark చేసేసుకొని ఫస్ట్ కొలుస్తానండి. ఈ విధంగా కొలిస్తే కరెక్ట్గా వస్తుంది. ఇదంతా ముందు ఎందుకు చెప్తున్నారండి అని అర్థం అవ్వాలి కదా మీకు, అందుకోసం ముందు చెప్తున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు తొమ్మిది పావు వస్తుందండి. ఎంత? తొమ్మిది పావు. ఇక్కడ నేను ప్రతి వీడియోలో ఒక మాట చెప్తున్నాను ఏంటంటే, ఈ చంక రౌండ్ ఎక్కువ ఉండే వాళ్ళకి వచ్చేసి ఈ చంక మార్కింగ్ అనేది కిందకు మార్క్ చేసుకోవాలి. అదే చంక రౌండ్ కనుక చిన్నదైతే ఈ మార్కింగ్ పైకి మార్క్ చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ రెండు పాయింట్లు మార్చకూడదండి. నడుం కొలత ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి, అందులో మార్పు ఉండదు. ఈ నడుం కొలతకి వన్ ఇంచ్ యాడ్ చేస్తాం, ఇది డీప్ నెక్ వాటికి యాజ్ it గా వన్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ మార్క్ చేసేసుకున్నాం అనమాట. ఇదే నడుం కొలతకి చెస్ట్ ఎక్కువ ఉంటుందండి. చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఏం చేయాలి? ఒకటి పావు యాడ్ చేయాలండి. అంటే పావు తక్కువ పది ఇంచులకు మార్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంతేనండి. ఇప్పుడు మీకు ఈ చంక రౌండ్ ఎక్కువ ఉంది అనేసి ఇట్లా మార్క్ చేయకూడదు. ఒక హాఫ్ ఇంచు, ఇంకొక ముప్పావు ఇంచు అట్లా ఇట్లా మార్క్ చేసుకుంటూ పోకూడదు. ఇంక ఇది కదలకూడదు అనమాట. ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ కదలకూడదు. దేనికి? ఈ చంక రౌండ్కి ఈ చెస్ట్ లూజ్కి సంబంధం లే. ఇది చెస్ట్కి సంబంధించిన మార్కింగ్. మనకు కావాల్సింది చంక. ఈ చంక రౌండ్ ఎంత కావాలి మనకి? దీనికి వచ్చేసి చూడండి చూపిస్తాను. సెవెంటీన్ అండ్ హాఫ్ కావాలండి. పదిహేడున్నర అంటే ఎంత రావాలండి మనకి? ఎనిమిది ముప్పావు రావాలి, అవునా కదా? కానీ నాకు ఎంత వచ్చిందండి చూపిస్తాను మీకు. మీకు తెలియడం కోసమేనండి ఇదంతా. దగ్గర దగ్గర గీత తక్కువ ఒక గీత ఎక్కువ ఉందండి. తొమ్మిది ఇంచులు వచ్చింది, అంటే నాకు ఎయిటీన్ వచ్చింది. ఓకేనా? అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది అనమాట. ఇది తగ్గించాలి. తగ్గించాలంటే ఏం చేయాలి మనం? ఇంతే కదా. మీరైతే ఇట్లా ఆలోచిస్తారా? ఈ విధంగా తగ్గించేస్తే చూడండి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన పదిహేడున్నర వచ్చేసిందా లేదా అనుకుంటాం. వచ్చేసింది కదా అండి అని అనుకుంటారు. ఇది కాదండి, ఇది తగ్గించకూడదు, ఇది తగ్గించాలి.
ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ ఈ మార్కింగ్ ఉంది కదా, ఇది తగ్గించేసి మళ్ళీ ఇక్కడి నుంచి ఒకటి పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రౌండ్ స్కేల్ తీసుకొచ్చి చూడండి, ఈ లైను ఈ మార్కింగు ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం ఒకటి పావు ఇంచుకి, ఈ మూడు కలిసే విధంగా చూడండి ఇట్లా ఇట్లా షేప్ తీసి మళ్ళీ ఇక్కడ నుంచి మనం ఎంత మార్జిన్ పెట్టి కుడతామో కుట్టు అంత అంతని మళ్ళీ ఇక్కడ మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు కొలుచుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు కొలుచుకుంటే ఎంత వస్తుందో చూద్దాం. ఎంత వచ్చిందండి చూడండి, ఎగ్జాక్ట్గా మనకి పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. ఓకేనా? ఇదండి చంక మార్కింగ్ని వేసుకునే పద్ధతి అనమాట. వీళ్ళకే కొంచెం ఎక్కువ ఉందండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి ఈ మార్కింగ్ ఎంత వచ్చింది, ఎయిటీన్ వచ్చేసింది అనమాట మనకి. వీళ్ళకి ఎయిటీన్ అండ్ హాఫ్ ఉంది. ఇంకొక పావించి ఈ విధంగా కిందకు మార్క్ చేసుకోండి. కిందకు మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి పావించు ఒకటి పావించి ఈ విధంగా మార్క్ చేసేసుకొని, కన్ఫ్యూజ్ అవ్వకండి, సరే జాగ్రత్తగా గమనిస్తే అర్థమవుతుంది. ఈ మార్కింగు ఈ మార్కింగు మనం చేసాం కదా, ఈ మార్కింగు ఎంత కలిపే విధంగా ఇటు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం కుట్టుకోవడానికి మార్జిన్ అంత హాఫ్ ఇంచ్ కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొలుచుకోవాలి. చంక రౌండ్ మనకు కావాల్సినంత వచ్చేంత వరకు ఇదే పద్ధతి ఫాలో అవ్వాలండి. ఓకేనా? అందుకనే నేను ప్రతి వీడియోలో చెప్పేది, చంక రౌండ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వచ్చేసి ఈ చంక డౌన్ మార్చండి, పెంచండి, అంతేగాని ఈ చెస్ట్ లూజ్ని ఇట్లా పెంచితే మనకు రౌండ్ సరిపోద్ది కదా అనుకోవచ్చు, ఇక్కడ వరకు మార్క్ చేసుకుంటే మనకు వచ్చేస్తుంది కదా అనుకుంటారండి. అది కరెక్ట్ కాదు. ఈ చంక రౌండ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ చంక మార్కింగ్ పెంచండి, కిందకు పెంచండి. అదే తక్కువ ఉంది పైకి మార్క్ చేయండి, అంతే డిఫరెన్స్. ఇంకా చిన్న సైజు వాటికి ఇక్కడ నుంచి ఎంత మార్క్ చేయాలి, పెద్ద సైజు వాటికి ఎంత మార్క్ చేయాలి అనేది మీకు తెలిసి ఉండాలండి. వీటన్నిటితో కూడా పాటును ఇక్కడ షోల్డర్ ఎంత మార్క్ చేయాలనేది తెలియాలా, అంతే కదా. డీప్ని బట్టి ఇటు షోల్డర్ మారుతుందా లేదా. ఇప్పుడు వీళ్ళు డీప్ ఎక్కువ వేస్తారు కాబట్టి ఐదున్నర సరిపోద్ది. ఇదే వీళ్ళు డీప్ తగ్గితేను ఇక్కడ ఆరు కూడా మార్క్ చేయాల్సి వస్తుంది కదా. ఇవన్నీ బేస్ చేసుకునే ఉంటుందండి ఇదంతా కూడాను. కానీ ఏది మారినా కూడాను ఈ చెస్ట్ లూజ్ మారకూడదు, దీన్ని అస్సలు ఇంకా టచ్ చేయకూడదండి. మీరు మెజర్మెంట్స్ ప్రకారం వెళ్ళినా నడుము కొలత ఎంత ఉందో అంత మార్క్ చేయండి, ప్లస్ డాట్ మార్క్ చేయండి, ప్లస్ ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ ఎంత ఉందో యాజ్ it గా మార్క్ చేసేసేయండి. ఆ తర్వాత ఈ విధంగా చంకడౌను అది ఎక్కువ ఉంటే ఎక్కువ మార్క్ చేసుకోండి. కొన్నిటికి వచ్చేసి ఆరు ఇంచులకు అన్నిటికీ సరిపోతుందండి. ఒక ఇద్దరికి ఎవరికి సరిపోదంటే సన్నగుండే వాళ్ళకి వచ్చేసి ఆరున్నర పెట్టుకోవాల్సి వస్తుంది. కొంతమందికి వచ్చేసి ఇప్పుడు థర్టీ వన్ థర్టీ సైజ్ ఒకటి బ్లౌజ్ కట్ చేస్తున్నాను ప్రీవియస్ వీడియోలో చూడండి. వాళ్ళకి వచ్చేసి మామూలుగా అయితే ఐదున్నర ఇంచులు పెట్టాలి, ఐదున్నర షోల్డర్ పెట్టి ఐదున్నర పెట్టాను. ఐదున్నర ఎందుకు పెట్టారు షోల్డర్ అంటే వాళ్ళ నెక్ డీప్ కూడా పెద్ద వేయరు అనమాట, ఏజ్డ్ పర్సన్.
అందుకోసం వచ్చేసి ఇక్కడ ఐదున్నర పెట్టేసి ఇక్కడ కూడా ఐదున్నర పెట్టాలి, కానీ తనకు ఐదే సెట్ అయింది. ఎందుకంటే అక్కడ చాలా సన్నగా ఉంటది ఈ చంక రౌండ్. అందుకోసం ఐదు ఇంచులు మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఒకటి పావు మార్క్ చేసేసుకొని తనకు కావాల్సిన ఫిట్టింగ్ తనకి ఇచ్చేసాను. అంతేనండి, ఇందులో తెలియాల్సింది ఇంకేమీ లేదు, చాలా సింపుల్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇంకా ఇంతకంటే పర్ఫెక్ట్గా ఎవరైనా చెప్పారో లేదో తెలియదండి, దీని గురించి ఇంకా పూర్తిగా డిస్కస్ చేశారో కూడా నాకు తెలియదు. ఇంతేనండి ఇది. ఇంకా వీళ్ళకి వచ్చేసి ఇక్కడ పైన వచ్చేసి నెక్ రెండున్నర అండి. నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. ప్లస్ అదే తొమ్మిది ఇంచులు వీటిని కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేస్తున్నానండి. ప్లస్ కింద వైపున వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ పెడుతున్నానండి. త్రీ ఇంచెస్ పెట్టేసి ఈ విధంగా లైన్ డ్రా చేస్తున్నాను. వీళ్ళు బ్రాడ్ ఇష్టపడితే మూడున్నర కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది కస్టమర్ ఇష్టాన్ని బట్టే పోవాలండి. బ్రాడ్ అనేది పెద్దవాళ్ళు ఏమో తక్కువ వేస్తారు, కొంచెం ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు వచ్చేసి బ్రాడ్ ఎక్కువ అడుగుతుంటారు కదా, వాళ్ళ ఇష్టాన్ని బట్టే పోవాలి. ఇవన్నీ కూడా కస్టమర్ని ఇష్టాన్ని తెలుసుకుని బట్టి వెళ్ళాలండి. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇటువైపున వచ్చేసి ఒక పావు ఇంచు డౌన్ చేస్తున్నానండి. ఈ విధంగా డౌన్ చేయడం వల్ల షోల్డర్స్ జారకుండా ఇక్కడ పట్టుకుని ఉంటుంది నెక్ వైపు. ఇది ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఇక్కడ పావు ఇంచు తీయాలండి. ఓకేనా, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేద్దాం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి, చంక రౌండ్ అర్థమైంది కదండి. ఈ చెస్ట్ లూజ్ని జరపొద్దు, యాజ్ it ఈస్గా ఎంత ఉందో చెస్ట్ లూజు అంత మార్క్ చేసేసేయండి. మీకు కావాల్సింది చంక రౌండ్, అవునా కదా? అంతేగాని చెస్ట్ లూజ్ ఎక్కువ ఉంటే ఇక్కడ మార్క్ చేస్తాం. కొంతమందికి వచ్చేసి వన్ ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్ది డీప్ నెక్, కొంతమందికి వచ్చేసి ఒకటి పావు యాడ్ చేసి తీరాలి ఖచ్చితంగా వాళ్ళకి. అప్పుడు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన చెస్ట్ లూజ్ వాళ్ళకి వచ్చేస్తుందండి. అంతేగాని ఈ చంక రౌండ్ ఎక్కువ కావాలంటే మనం ఆరు ఇంచులు మార్క్ చేసేసుకుని వాళ్ళకి కావాల్సిన దానికంటే ఇంకో ఇంకో పావు ఇంచు ఎక్కువ ఉంది కదా అనేసి ఇక్కడికి మార్చకూడదు. మనకు కావాల్సిన చంక రౌండ్ అయినప్పుడు ఈ ఈ మార్కింగ్ వరకే జరుపుకోవాలి. కిందకన్నా జరపాలి ఎక్కువైతే, పైకన్నా జరపాలి తక్కువైతే. అంతేగాని ఈ చెస్ట్ లూజ్ని జరపకూడదు, ఇంకా దీన్ని కదిలించకూడదు అంతే. ఓకేనండి. ఇంకా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయడం సరిగ్గా రాకపోతే ఏమనుకోకండి. అంటే యూట్యూబ్ కొత్త కదా, సబ్జెక్ట్కి అయితే కొత్త కాదు, కానీ ఎక్స్ప్లెయిన్ చేయడంలో మాత్రం కొంచెం కొత్తే కదా, అందుకోసం అండి. ఇంకో ఓకేనండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకున్నది, చంక రౌండ్ ఎక్కువ ఉంటే ఈ చంక రౌండ్ చంక మార్కింగ్ డౌన్ చేయండి, ఎంత కావాలో అంతవరకు మార్క్ చేసేసుకోండి. చంక రౌండ్ తక్కువ ఉన్న వాళ్ళకి వచ్చేసి ఈ మార్కింగ్ని కదిలించండి, ఈ మార్కింగ్ మాత్రమే పైకన్నా జరగాలి కిందకన్నా జరగాలి. ఎక్కువ ఉంటే కిందకి మార్క్ చేసుకుంటాం, తక్కువ ఉంటే పైకి మార్క్ చేసుకుంటాం. ఇంతేనండి. ఈ చెస్ట్ లూజ్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కదిలించకండి. ఓకేనా. ఈ చంక రౌండ్ ఒక్కటేనా అంటే దీనికి తగిన షోల్డర్ పెట్టుకోవడం కూడా తెలియాలండి, ఇందులో కూడా ఉంటది. ఓకేనా. అంటే దీనికి ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసేసుకుని ఇప్పుడు కావాల్సింది మనకు ఆరు ఇంచులు, ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ షోల్డర్ మార్క్ చేసేసుకుని చంక డౌన్ ఆరు ఇంచులు పెట్టేస్తే మనకు కావాల్సిన రౌండ్ వచ్చేస్తుంది కదా అని అనుకోవచ్చు. అప్పుడు అంతా ఖరాబ్ అయిపోద్దండి, షోల్డర్స్ జారిపోతుంది. అందుకనేసి మీరు ఈ షోల్డర్ పెట్టడం రావాలి, ఈ రెండు కూడా తెలిసి ఉండాలి. షోల్డర్ ప్లస్ చంక డౌన్ ఎంత దేనికి పెట్టాలనేది మీకు తెలియాలండి. అంటే చూడండి, ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఓకే అండి, మీరు వచ్చేసి టేప్తో చూపించారు. ఇప్పుడు ఆది బ్లౌజ్ లో నుంచి చంక రౌండ్ ఏ విధంగా కొలుచుకోవాలి అని మీకు డౌట్ వస్తుంది కదా. చూడండి, దీనికి సంబంధించిన బ్లౌజ్ కాదండి, ఇది మెజర్మెంట్స్ తో కట్ చేస్తున్నాను చూడండి.
సాగదీసి పట్టుకోకూడదు, అట్లాగని లూజ్గా వదిలేయకూడదండి, జస్ట్ పట్టుకోవాలి. ఎంత వచ్చిందండి? ఎనిమిదిన్నర వచ్చింది. ఆది బ్లౌజ్లోంచి చంకరౌండ్ కొలిసే పద్ధతి ఇదండి. బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ అనండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక వరకు ఎంత ఉందో ఈ విధంగా సాగదీయకుండా జస్ట్ పట్టుకోవాలి. ఎనిమిదిన్నర ఉందండి. మరి ఇక్కడ కొలుచుకునే పద్ధతి ఏంటండి అని చెప్తే, ఇక్కడ మార్జిన్ ఉంది కదండి, మనం మార్కింగ్ చేసుకున్న మార్జిన్, ఆ మార్జిన్ మీద ఇప్పుడు మనకి ఎంత వచ్చిందో అంత ఈ బ్లౌజ్ అయినా కొలుచుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇదే ఆది జాకెట్ అయితే ఇట్లా ఇట్లా పెట్టేసి ఇట్లయినా కొలుచుకోవచ్చు. లేదు దీంతో వద్దు అనుకుంటే మనకి ఎనిమిదిన్నర వచ్చింది కదా, కుట్టుపడే దగ్గరే కదండి మనం కొలవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసి ఎనిమిదిన్నర వచ్చేంత వరకు ఈ చంక రౌండ్ని డౌన్ కొంచెం పెంచనైనా పెంచుకోవాలి ఎక్కువ ఉంటే, లేదంటే తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడికి ఎంత వచ్చిందండి నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది. మనకు కావాల్సినంత ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర వచ్చేంత వరకు పైకి మార్క్ చేసుకుంటూ ఇక్కడ నుంచి ఒకటి పావు మార్క్ చేసుకుంటూ ఆ స్కేల్ తోటి రౌండ్ చేసుకుంటూ మళ్ళీ కొలుచుకొని చూసుకోవాలి. కుట్టుబడే దగ్గరే అండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు విడిచిపెట్టేసి కుట్టు పడే దగ్గర ఈ విధంగా పెట్టేసి మనకి ఎనిమిదిన్నర వచ్చేంత వరకు మార్క్ చేసేసుకోవాలి. ఓకేనండి, ఇంతేనండి, చాలా సింపుల్. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి, thank you for watching. Bye.